Hi friends, ఈరోజు ఈ వీడియోలో టెట్కి సంబంధించి previous question paper Telugu bits practice చేద్దాం. వీడియో చూసే ముందు మిత్రులందరికీ చిన్న మనవి, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వలన ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది, అలాగే వాళ్ళందరికీ కూడా ఉపయోగపడుతుంది. ముందుగా మొదటి ప్రశ్న,
ఈ క్రింది పద్యాన్ని చదివి ప్రశ్నకు జవాబును గుర్తించండి. హయము అనగా, అలాగే
సుమతి శతకకర్త ఎవరు?
హయము అనగా ఫస్ట్ క్వశ్చన్ ఆన్సర్ వచ్చేసి గుర్రము. హయము అనగా గుర్రము. థర్డ్ ఆప్షన్ రైట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్,
సుమతి శతకకర్త ఎవరు?
రైట్ ఆన్సర్ ఆప్షన్ వన్ Baddena.
Sumathi శతకకర్త బద్దెన.
Next question, కింది గద్యం చదివి ప్రశ్నకు జవాబును గుర్తించండి. అజ్ఞాత కర్తృత్వమే అంటే, అలాగే జానపద సాహిత్యం వలన మనకు తెలియనిది. రైట్ ఆన్సర్ ఆప్షన్ టూ ఎవరిచే సృష్టించబడినదో తెలియనిది. ఎవరిచే సృష్టించబడినదో తెలియనిది. జానపద సాహిత్యం వలన మనకు తెలియనిది. రైట్ ఆన్సర్ ఆప్షన్ ఫోర్ భవిష్యత్ విషయాలు. ఆప్షన్ ఫోర్ భవిష్యత్ విషయాలు కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, ఓదార్చడం అనే అర్థంలో వాడే జాతీయం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ త్రీ కళ్ళ నీళ్లు తుడవడం. ఆప్షన్ త్రీ కళ్ళ నీళ్లు తుడవడం రైట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, కపోలం పదానికి పర్యాయ పదాలు. కపోలం పదానికి పర్యాయ పదాలు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఫోర్ చెక్కిలి బుగ్గ. ఆప్షన్ ఫోర్ చిక్కిలి బుగ్గ రైట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, భృత్యుడు అంటే భృత్యుడు అంటే ఏమిటి? రైట్ ఆన్సర్ ఆప్షన్ వన్ సేవకుడు. భృత్యుడు అంటే సేవకుడు. First option correct answer. Next question, ఆహారం ప్రకృతి పదానికి వికృతి. ఆహారం అనేది ప్రకృతి పదం. ఆహారం ప్రకృతి పదానికి వికృతి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ఓగిరం. ఆహారం అంటే ఓగిరం. నెక్స్ట్ క్వశ్చన్, త్రిజట అనే పాత్ర ఈ కావ్యానికి సంబంధించినది. త్రిజట అనే పాత్ర ఈ కావ్యానికి సంబంధించినది. కరెక్ట్ ఆన్సర్ రామాయణం. త్రిజట అనే పాత్ర రామాయణంకి సంబంధించినది. నెక్స్ట్ క్వశ్చన్, ఒడలి నిండా కన్నులుండు నిద్రుండు కాడు ఇది ఒక. ఒడలి నిండా కన్నులుండు నిద్రుండు కాడు ఇది ఒక. కరెక్ట్ ఆన్సర్ is option four పొడుపు కథ.
Next question, అమృతం కురిసిన రాత్రి వీరి రచన. అమృతం కురిసిన రాత్రి అనేది వీరి రచన. Correct answer option one Bala Gangadhar Tilak. అమృతం కురిసిన రాత్రి బాల గంగాధర తిలక్ రచించారు. నెక్స్ట్ క్వశ్చన్, ఏడవ తరగతి కరపత్రం పాఠం ఇతివృత్తం. ఏడవ తరగతి కరపత్రం పాఠం ఇతివృత్తం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ త్రీ బాలల హక్కులు. నెక్స్ట్ క్వశ్చన్, జరిగిపోయిన పనిని గురించి తెలిపే కాలం. జరిగిపోయిన పనిని గురించి తెలిపే కాలం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఫోర్ భూతకాలం. ఆప్షన్ ఫోర్ భూతకాలం రైట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, ఒకరు చెప్పిన భావాలను యథాతథంగా చెప్పడానికి వాడే విరామ చిహ్నం. ఒకరు చెప్పిన భావాలను యథాతథంగా చెప్పడానికి వాడే విరామ చిహ్నం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ త్రీ ఉద్ధరణ చిహ్నాలు. ఆప్షన్ త్రీ ఉద్ధరణ చిహ్నాలు రైట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, సూత్రంలో చెప్పిన వ్యాకరణ కార్యం తప్పనిసరిగా జరగడాన్ని ఇలా అంటారు. సూత్రంలో చెప్పిన వ్యాకరణ కార్యం తప్పనిసరిగా జరగడాన్ని ఇలా అంటారు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ టూ నిత్యం. ఆప్షన్ టూ నిత్యం రైట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, వలనన్ కంటెన్ పట్టి ఇవి విభక్తి ప్రత్యయాలు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ వన్ పంచమి. ఆప్షన్ వన్ పంచమి కరెక్ట్ ఆన్సర్. Next question, ఓయమ్మ నీ కుమారుడు మా ఇండ్లను పాలు పెరుగు మననీడమ్మ గీత గీసినటువంటి పదాలలో ఉన్న సంధి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ఎడాగమం. ఆప్షన్ ఫోర్ ఎడాగమం సంధి. నెక్స్ట్ క్వశ్చన్, పూర్వస్వరానికి పరస్వరానికి బదులుగా పరస్వరం ఒకటే వచ్చి ముందున్న హల్లుతో కలవడాన్ని ఇలా అంటారు. పూర్వస్వరానికి పరస్వరానికి బదులుగా పరస్వరం ఒక్కటే వచ్చి ముందున్న హల్లుతో కలవడాన్ని ఇలా అంటారు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ త్రీ సంధి. ఆప్షన్ త్రీ సంధి రైట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, ధర్మవిధుడు దీనికి విగ్రహవాక్యం. ధర్మవిధుడు దీనికి విగ్రహవాక్యం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ టూ ధర్మమును తెలిపినవాడు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ టూ ధర్మమును తెలిపినవాడు. నెక్స్ట్ క్వశ్చన్, విభక్తులతో కలిసి ఉండి సమాసాన్ని వివరించి చెప్పేది. విభక్తులతో కలిసి ఉండి సమాసాన్ని వివరించి చెప్పేది.
కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ వన్ విగ్రహవాక్యం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ వన్ విగ్రహవాక్యం. నెక్స్ట్ క్వశ్చన్, వందనం శ్రీరామ ఈ పదబంధంలో గణాలు ఇలా ఉంటాయి. వందనం శ్రీరామ ఈ పదబంధంలో గణాలు ఇలా ఉంటాయి. Correct answer option four right answer. Next question, పుస్తకాన్ని మల్లెపువ్వు వలె చూసుకోవాలి గీత గీసిన పదం. పుస్తకాన్ని మల్లెపువ్వు వలె చూసుకోవాలి గీత గీసిన పదం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ త్రీ ఉపమావాచకం. ఆప్షన్ త్రీ ఉపమావాచకం రైట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, రైలు వచ్చింది కాబట్టి చుట్టాలు వచ్చారు ఇది. రైలు వచ్చింది కాబట్టి చుట్టాలు వచ్చారు ఇది ఏ వాక్యం? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ త్రీ సంయుక్త వాక్యం. ఆప్షన్ త్రీ సంయుక్త వాక్యం రైట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, ఆయన గణపతి ఇది ఏ వాక్యం? ఆయన గణపతి ఇది ఏ వాక్యం? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ వన్ క్రియారహిత వాక్యం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ వన్ క్రియారహిత వాక్యం రైట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, క్రీస్తు శకం వెయ్యి వరకు ఉన్న యుగం. క్రీస్తు శకం వెయ్యి వరకు ఉన్న యుగం. Correct answer option three right answer. Next question, తనకు నచ్చిన అంశంపై రెండు నిమిషాలు ఏకధాటిగా మాట్లాడగలగడం. తనకు నచ్చిన అంశంపై రెండు నిమిషాలు ఏకధాటిగా మాట్లాడగలగడం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ టూ ఉక్త రచన. ఆప్షన్ టూ ఉక్త రచన కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, కనీస అభ్యసన స్థాయిలలో విద్యార్థి ఐదవ తరగతి పూర్తి చేసేసరికి పరిచయం కావలసిన పదాలు. కనీస అభ్యసన స్థాయిలలో విద్యార్థి ఐదవ తరగతి పూర్తి చేసేసరికి పరిచయం కావలసిన పదాలు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ వన్ ఐదు వేల పదాలు. ఆప్షన్ వన్ ఐదు వేల పదాలు రైట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, క్రీడా పద్ధతిలో బోధించే విధానంలో కృషి చేసిన వారు. క్రీడా పద్ధతిలో బోధించే విధానంలో కృషి చేసిన వారు. Correct answer option one Caldwell Cook. Correct answer option one Caldwell Cook right answer. Next question, ఈ వాదానికి తత్వశాస్త్రంలో అనుభవవాదం నేపథ్యాధారం. ఈ వాదానికి తత్వశాస్త్రంలో అనుభవవాదం నేపథ్యాధారం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఫోర్ సంపాదనావాదం. ఆప్షన్ ఫోర్ సంపాదనావాదం రైట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, ఒక పరీక్షలో ఒకే సమూహం వివిధ కాలాలలో ఒకే రకమైన మార్కులు పొందితే ఆ పరీక్ష. ఒక పరీక్షలో ఒకే సమూహం వివిధ కాలాలలో ఒకే రకమైన మార్కులు పొందితే ఆ పరీక్ష.
కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ టూ విశ్వసనీయత కలిగినది. ఆప్షన్ టూ విశ్వసనీయత కలిగినది రైట్ ఆన్సర్.
అలాగే మన ఛానల్లో psychology, Telugu methodology, E V S, science, సోషల్కి సంబంధించి previous question paper thirty bits వీడియోస్ని ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి, ప్లేలిస్ట్లో ఉన్నాయి. అలాగే డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇచ్చున్నాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. And thank you for watching. జై హింద్.